హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. సో నాగుల చవితి సందర్భంగా మేము విగ్రహాలకి పాలు పోసి వచ్చాము. పాలు పోసాం కాబట్టి మా సైడ్ ఎప్పుడూ కూడా కట్ చేసినవి ఏమీ తినకూడదు కాబట్టి ఈరోజు మేము ఇది మాత్రమే తింటాము. ఇది ఏంటి అనేది లాస్ట్లో చెప్తా, వీడియో ఎండ్ వరకు చూడండి. సో మార్నింగ్ రెడీ అయిపోయి ఇంట్లో పూజ చేసేసుకొని ప్రసాదాలు చలిమిడి, వడపప్పు, అలాగే సజ్జలు, పసుపు, కుంకుమ, ముగ్గు, అక్షింతలు, అలాగే ఉసిరి ప్రమిది, దేవుడికి కాటన్తో చేసిన ఒక వస్త్రాన్ని, పువ్వులు, పళ్ళు, కడ్డీలు, హారతి కర్పూరం, నూనె అవన్నీ తీసుకున్నాము. అలాగే వెళ్తూ వెళ్తూ కొబ్బరికాయ, ఆవు పాలు, అలాగే కొంతమంది పుట్టలో పోసేటట్లయితే కనుక కోడిగుడ్డు కూడా తీసుకొని వెళ్ళి పోసొస్తారు. మేము విగ్రహాలకి పోసాం కాబట్టి ఓన్లీ పాలు మాత్రమే పోసొచ్చాము. ఇందాక చెప్పాను కదా, మేము పాలు పోసొచ్చిన తర్వాత ఓన్లీ ఇది మాత్రమే తింటాము. ఇది వచ్చేసి చింతకాయ ముడి పచ్చడి అండి. సో కటింగ్ చేసినవి ఏమీ మేము తినము కాబట్టి ఈరోజు అన్నము, చప్పిడి పప్పు, అలాగే చింతకాయ పచ్చడి నెయ్యి వేసుకొని మాత్రమే తింటాము. మా సైడ్ అయితే ఇదే ఆచారం. మీ సైడ్ కూడా ఇంతేనా, లేదా మీరు కట్ చేసి తింటారా? తింటే కామెంట్ చేయండి.